ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ శనివారం రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునివ్వడంతో మేడ్చల్లో బీఆర్ఎస్ నాయకులు జాతీయ రహదారిపై పెద్ద ఎత్తున ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ market committee chairman Bhaskar Yadav మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం కేంద్రం దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తున్నదని, అందులో భాగంగానే కవితను అరెస్ట్ చేసిందని ఆరోపించారు. లిక్కర్ కేసును అడ్డం పెట్టుకుని ఆడబిడ్డను అరెస్ట్ చేయడం హేయమైన చర్య అని అన్నారు. బీఆర్ఎస్ కేసీఆర్ ను లక్ష్యంగా చేసుకుని రాజకీయంగా ఇరుకున పెట్టాలనే ఉద్దేశంతో కవితను అరెస్ట్ చేశారని విమర్శించారు.
తెలంగాణ ఆడబిడ్డ కవితమ్మను అరెస్టు చేయడం బీజేపీ ప్రభుత్వం హీనమైన చర్య. మరి ఈడీ అనేది మేము సెర్చ్ చేస్తామని ఇంట్లోకి చొరబడి కోర్టు టైం అయిపోయిన తర్వాత 6 గంటలకు ఆమెను అరెస్టు చేయడం, తీసుకుపోవడం, ఒక ఆడబిడ్డను అరెస్టు చేయడం ఇది హీనమైన చర్య. బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఓట్ల కోసమే రాజకీయం చేసి ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆడబిడ్డ కేసీఆర్ గారిని అణగదొక్కాలి. మరి రాష్ట్ర దేశంలో కేసీఆర్ గారు రావద్దు, ఇక్కడికే ఆయనను అణచివేయాలనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం వహిస్తా ఉంది. మరి తగిన బుద్ధి తెలంగాణ ప్రజలు చెప్తారని కూడా తెలియజేస్తా ఉన్నాం.